Telugu చిత్రసీమ రంగంలోని మన సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు ఎన్నో వైరల్ అవుతూ వచ్చాయి. అయితే ఈ మధ్య కాలంలో అందరినీ పూర్తి షాక్కి గురిచేసి ప్రతి ఒక్కరూ ఇలా తమ సినిమా ఇండస్ట్రీ వాళ్ళ గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు, చేసింది తప్పు, క్షమాపణ చెప్పాలి అంటూ వస్తున్న వార్త ఏదో కాదు, ప్రముఖ ముఖ్యమంత్రి అయిన కొండా సురేఖ గారు స్టార్ హీరో నాగార్జున గారి కుటుంబం గురించి ఆవిడ బహిరంగంగా చేసిన కమెంట్స్ ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేశాయి. ఇక ఆవిడ మాట్లాడుకొస్తూ తనపై జరిగిన దాడికి ఒక మంత్రిని ఆవిడ మాట్లాడుకొస్తూ ఆవిడ చెప్పుకొస్తూ ఇక ఆవిడ మాట్లాడుకొస్తూ హీరో నాగచైతన్య మరియు సమంతాలు విడిపోవడం వెనుక కారణం ముఖ్యమంత్రి హీరో నాగచైతన్య సమంతాలు విడిపోవడం వెనుక కారణం ఒకప్పటి మంత్రి అయిన కేటీఆర్ గారే అంటూ ఆవిడ మాట్లాడిన తీరు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. ఆవిడ ఏ ఉద్దేశంతో మాట్లాడిందో మనకు తెలియదు, కానీ ఎప్పుడైతే ఆవిడ అలా కమెంట్ చేసిందో నాగార్జున గారు వెను వెంటనే చాలా ఘాటుగా సూటిగా స్పందిస్తూ ఆయన ఎక్స్ని వేదికగా చేసుకుని ఆయన పెట్టిన కమెంట్ ఇప్పుడు యావత్ తెలుగు చలనచిత్ర సీమ రంగం మాత్రమే కాదు, భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోని వారి ప్రతి ఒక్కరూ జరిగిన దానికి తప్పు, క్షమాపణ చెప్పాలి అంటూ ముక్త కంఠంతో ఏకమైన నేపథ్యం. ఇక నాగార్జున గారు పెట్టిన ట్వీట్ కనుక గమనించినట్లయితే ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం మీ రాజకీయ ప్రలోభాల కోసం సినీ కుటుంబం గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? సినిమా ఇండస్ట్రీ వాళ్ళ గురించి అంత చులకనగా చేసి మాట్లాడడం మీలాంటి బాధ్యత కలిగిన ఓ మంత్రి చేసే పని కాదు. మరీ ముఖ్యంగా నాగచైతన్య, సమంత అంటూ అందులోనూ అక్కినేని ఫ్యామిలీ గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం ఏమి? ఇలాంటి రాజకీయాలకి దూరంగా ఉంటున్న మమ్మల్ని మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇలా కమెంట్లు చేస్తూ మా పరువుకి నష్టం కలిగించే విధంగా, మమ్మల్ని బాధ పెట్టే విధంగా, మా ప్రైవసీని దెబ్బతీసే విధంగా దయచేసి మాట్లాడొద్దు. మీరు చేసిన కమెంట్స్ మా యావత్ కుటుంబాన్ని బాధ పెడుతున్నాయి. సినిమా రంగంలోని వాళ్ళందరూ దీన్ని పూర్తిగా ఖండిస్తున్నారు. దయచేసి మీరు చేసిన కమెంట్లను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను అంటూ నాగార్జున గారు చేసిన ట్వీట్ అక్కడితో ఆగలేదు. ఆయన చేసిన ట్వీట్కి ప్రతి ఒక్కరూ స్పందిస్తూ వచ్చారు. ఇలా చెప్పుకోవాలి అంటే మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా స్పందిస్తూ ఇలా చేయడం కరెక్ట్ కాదు అంటాం. మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, నాని ఇలా ప్రతి హీరో సినిమా రంగంలోని వాళ్ళ గురించి ఇలాంటి కమెంట్స్ చేయడం, ముఖ్యంగా మహిళల గురించి ఓ మహిళ అయ్యి ఉండి ఇంత తక్కువగా చులకన చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఓ మంత్రిగా బాధ్యతాయుతమైన పదవిలో ఉండి మీరు ఇలా అంత చులకనగా ఎలాంటి ఆధారాలు లేకుండా ఎలా మాట్లాడగలరు అంటూ దయచేసి క్షమాపణలు చెప్పాలి అంటూ కోరుకున్నవైనా. ఇదిలా ఉంటే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎప్పుడైతే తన కుటుంబం మీద ఇలాంటి కమెంట్ జరిగిందో అక్కినేని వారి కోడలు మరియు ఒకప్పటి స్టార్ హీరోయిన్ నాగార్జున గారి భార్య అమలా గారు తీసుకున్న సంచలన నిర్ణయం మనందరినీ షాక్కి గురిచేస్తుంది.
ఎంతో సాఫ్ట్గా స్మూత్గా కనిపించే అమలా ముఖ్యంగా తన సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్తో అందరి హృదయాలకి బాగా దగ్గరైపోయింది. ఎనిమల్ రిహాబిలేషన్, ఎనిమల్ ప్రొటెక్షన్లో ఆవిడ ఎంతో ముందుంటుంది. ఎంతో సున్నితంగా ఎవరిని నొప్పించకుండా ఉండే అమలా గారే ఎంతగా ఘాటుగా స్పందించారో ఆమె తీసుకున్న నిర్ణయం ఏంటో తెలిస్తే అర్థమైపోతుంది ఆ విషయం ఆమెను ఎంతగా బాధ పెట్టిందో. ఎప్పుడైతే కొండా సురేఖ గారు ఇలాంటి కమెంట్స్ చేశారో వెను వెంటనే ఇక అమలా గారు కూడా తన ఎక్స్ని వేదికగా చేసుకుని నా భర్త గురించి ఇలా మాట్లాడడం, అందులోనూ నా కుటుంబం గురించి మీరు ఇలాంటి కమెంట్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్? రాజకీయాల్లో రాణిస్తూ ఓ ముఖ్యమంత్రిగా ఉన్న మీరు ఓ బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఓ కుటుంబం గురించి, ముఖ్యంగా రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేని కుటుంబం గురించి మీ రాజకీయ ప్రలోభాల కోసం, ప్రయోజనాల కోసం ఇలా వ్యక్తిగత దూషణ చేయడం ఇది అందరినీ బాధిస్తుంది. ముఖ్యంగా మా కుటుంబాన్ని ఎంతో కలతపెట్టిన సంఘటన. మీకు ఏం లాభం ఒరుగుతుందని ఇలా చేశారు? ఏ ఆధారాలు ఏమీ తెలియకుండా మా కుటుంబం పేరు ఎత్తి మా పరువు తీయడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధినేత అయిన రాహుల్ గాంధీని కూడా ఉద్దేశిస్తూ ఎలాంటి సంబంధము లేని సినిమా వాళ్ళ గురించి అంత చులకనగా మాట్లాడడం కరెక్ట్ కాదు. మా కుటుంబం గురించి మీ మంత్రుల్లో ఒకరైన ఈ మంత్రి చేసిన కమెంట్ మా కుటుంబాన్ని చాలా కలతపడేలా చేసింది. మీ మంత్రి చేత బహిరంగంగా క్షమాపణ చెప్పించండి, లేదంటే 24 గంటల్లో మేము తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటాము. దయచేసి ఆవిడ చేసిన కమెంట్స్ను వెనక్కి తీసుకుని మా కుటుంబానికి ఆవిడ చేత క్షమాపణ చెప్పిస్తారని కోరుకుంటున్నాను అంటూ ఆవిడ చేసిన కమెంట్ ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేసింది. ఏది ఏమైనప్పటికీ సినిమా ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీలకు సంబంధించిన ఎన్నో విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలో ఇలా ఓ ప్రముఖ మంత్రి ఇలా అక్కినేని ఫ్యామిలీ గురించి మరియు సమంత గురించి మాట్లాడిన తీరే ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.